Hello my dear friends, welcome back to my channel Shainy Shanu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర వేసాను. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే ఆనియన్ మాడిపోదు. మాడిపోకుండా ఉండడం కోసం సాల్ట్ వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఆ తర్వాత ఇలా కలుపుకోవాలి, అడుగంటిందా లేదా చూసుకొని. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి, కలుపుకోవాలి అలాగే, ఎందుకంటే అడుగంటుతుంది ఆనియన్ తొందర అడుగంటుతుంది కాబట్టి గ్యాస్ స్లిమ్గా పెట్టుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాతకి తగినంత కారం వేసుకున్నాను నేను. తర్వాత సాల్ట్ వేసుకొని, ఎందుకంటే కారం వేసుకున్నాక ఇంకా తొందరగా అడుగంటుతుంది కారం. ఇలా వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకున్నాను నేను. ఆ తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నాను. వేసుకొని ఇలా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాను. మూత పెట్టి ఉంచాను. చూసారా వాటర్ ఎలా మరిగాయో. అందులో ఎగ్స్ ఫైవ్ ఎగ్స్ వేసుకున్నాను నేను. ఇలా ఇలా కర్రీ చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు కూడా రైస్లోకి చాలా బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా బాగుంటుంది. మళ్ళీ చాలా సింపుల్ ప్రాసెస్, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా ఒక ఒక ట్వంటీ మినిట్స్లో కర్రీ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా ఎగ్స్ని ఇలా రివర్స్ వేసుకోవాలి. మనకు ఏ ఎగ్కి ఆ ఎగ్ వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఏ ఎగ్కి ఆ ఎగ్ వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాతకి ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాతకి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకే నేను కొత్తిమీర వేసుకోలేదు. చూసారా ఎలా అయిందో. అంతే అండి, నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న. చాలా అంటే చాలా సింపుల్ అండి ఎగ్ కర్రీ, చాలా అంటే చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి మాత్రం చాలా బాగుంది కర్రీ. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. అంతే అండి. Bye friends, please do watch, subscribe.